Hi JEE aspirant and my dear students and parents, welcome back to my channel. మరి JEE main registration అయితే ఆల్మోస్ట్ ఆల్ కంప్లీట్ అయింది. మనకి 22nd అయితే ఈ రిజిస్ట్రేషన్ కంప్లీట్ అయిపోయింది. 22ndని నేను ఈ వీడియో చేస్తుంది 23rdని వీడియో చేస్తున్నాను. 22nd అసలు ఎంతమంది అయితే అప్లై చేసుకున్నారు ఈ సంవత్సరము? ఈ వీడియోలో ప్రధానంగా అసలు కాంపిటీషన్ పెరుగుతుందా ఈ సంవత్సరం 2025 JEE మెయిన్కి కాంపిటీషన్ సెషన్ 1కి కాంపిటీషన్ పెరుగుతుందా లేదా? మరి లాస్ట్ ఇయర్ 2024కి ఎంతమంది రిజిస్టర్ చేసుకున్నారు, 2025కి సెషన్ 1కి ఎంతమంది రిజిస్టర్ చేసుకున్నారు, 2025కి సెషన్ 2కి సెషన్ 1కి ఎంతమంది చేసుకున్నారు, లాస్ట్ ఇయర్ 2024కి 2025కి మరి ఈ యొక్క డిఫరెన్స్ ఏంది, ఏమైనా పెరిగిందా కౌంట్, రిజిస్ట్రేషన్ విషయంలో ఏమైనా కౌంట్ పెరిగిందా తగ్గిందా అనేది ఈ వీడియో మరి ముఖ్యంగా చూద్దాం. మరి మనము మన ఛానల్ని ఆంధ్రప్రదేశ్ పిల్లలు కానీ స్టూడెంట్స్ కానీ తెలంగాణ స్టూడెంట్స్ కానీ ప్రతి ఒక్కరు కూడా సబ్స్క్రైబ్ చేయండి. సబ్స్క్రైబ్ చేస్తే ఇలాంటి అప్డేట్స్ మరి స్టూడెంట్స్ కానీ పేరెంట్స్ కానీ ఎవరైతే IIT JEE main రాస్తున్నారో, మరి సీరియస్గా ఎవరైతే రాస్తున్నారో మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. సబ్స్క్రైబ్ చేస్తే మరి ఇలాంటి అప్డేట్స్ మీకు వస్తూ ఉంటాయి. మరి ముఖ్యంగా ఇప్పుడైతే మనం 2024లో మరి ఎంత మరి కట్ట మరి సెషన్ 1లో మరి పిల్లలు ఎంతెంతమంది రిజిస్టర్ చేసుకున్నారు, 2025లో ఎంతమంది రిజిస్టర్ చేసుకున్నారు అనేది ఈ విషయాన్ని మనం చూడబోతున్నాం. మరి 2024, ఇది 2024 అనమాట. Category wise distribution for registered candidates JEE main 2024 session 1 category count of registered candidate. ఇది మనకు వచ్చిన డేటా 2024 డేటా JEE main నుంచి తీసుకోవడం జరిగింది. జనరల్ మరి 4,16,086 మంది 86 మంది రిజిస్టర్ చేసుకుంటే ఈడబ్ల్యూఎస్ 1,54,840, మరి ఓబీసీ ఎన్సీఎల్ వాళ్ళు అయితే 4,98,179, మరి ఎస్సీ అయితే 1,21,394, ఎస్టీ అయితే మరి 41,375 అతి తక్కువ రిజిస్ట్రేషన్. టోటల్ వన్గా మనకి సెషన్ 1లో 12,31,874, 12,31,000 20,000 అప్లికేషన్స్ అయితే రిజెక్ట్ చేశారు వేరే వేరే కారణాల వల్ల. మరి వీళ్ళు డబల్ అప్లికేషన్ వేయొచ్చు, మరి మిస్టేక్స్ ఉండొచ్చు, మరి కొన్ని యాక్సెప్టెన్స్ అయితే చేయొచ్చు. దానివల్ల కూడా 20,000 అప్లికేషన్స్ అయితే రిజెక్ట్ చేయడం జరిగింది. మరి అదేవిధంగా మరి లాస్ట్ ఇయరు మరి ఇదే జనవరి సెషన్కి 12,31,874 అయితే రిజిస్టర్ చేసుకున్నారు. మరి ఎగ్జామినేషన్ రాసింది మరి రిజిస్టర్డ్ క్యాండిడేట్స్, ఇది ఎగ్జామినేషన్లో మరి తగ్గుతారు అనుకుంటా 30-40 థౌసండ్ మళ్ళీ మరి ఆబ్సెంట్ అవ్వచ్చు. మరి అదేవిధంగా మనం 2025కి మరి 2025 జనవరి సెషన్కి 2025 జనవరి సెషన్కి ఎంతమంది రిజిస్టర్ చేసుకున్నారు అనేది వీడియోలో మరి ముఖ్యంగా తెలుసుకుని ఇన్ డీటెయిల్గా మనం అది కూడా ఆ డిఫరెన్స్ కూడా తెలుసుకుందాం. మనం కాంపిటీషన్ పెరుగుతుందా తగ్గుతుందా, ఎందుకంటే మరి 10వ తారీఖు నవంబర్ 10వ తారీఖుని 10 lakhs అని చేసాము. మరి నవంబర్ 19th 18th అయితే మరి అదే కౌంటు మరి 9 lakhs 11 ల్యాక్స్కి ఎంతో పెరగటం జరిగింది. మరి ఇప్పుడు రిజిస్ట్రేషన్ అంతా కంప్లీట్ అయిపోయింది నిన్నటితో. నిన్న 22nd night మరి 11:50కి మరి సైట్ క్లోజ్ అయిపోవడం జరిగింది. రిజిస్ట్రేషన్స్ అయితే ఆల్మోస్ట్ ఆల్ అయిపోయాయి. ఇప్పుడు 2025కి ఎంతమంది రిజిస్టర్ చేసుకున్నారు? మరి 12 lakhs 31 కదా, మరి 2024కి ఎంతమంది, 25 జనవరి సెషన్కి ఎంతమంది రిజిస్టర్ చేసుకున్నారో ఒకసారి చూద్దాం. మరి మనం చూసినట్టయితే మన డేటా అయితే ఇంతవరకు రాలేదు, కానీ ఇక్కడ 2025కి రిజిస్టర్ చేసుకున్న స్టూడెంట్స్ అయితే వీళ్ళు అప్రాక్సిమేట్గా 14 lakhs అని చెప్తున్నారు. However, the approximately 14 lakh students are expected to appear JEE Main 2025 exam in both sessions. The last date for submit JEE Main application form was November 22. The January session will be conducted మరి జనవరి 22, 31. ఇది మరి ఈ డేటా ఉంది. మరి దీనికి మరి సెషన్ 1కి ఎంతమంది కండక్ట్ చేశారో మనం ఒక సెషన్ 1కి అయితే ప్రస్తుతానికి 13 lakhs and 20,000 students అయితే కండక్ట్ చేయడం జరిగింది, రిజిస్టర్ చేసుకోవడం జరిగింది. 13 lakhs 20,000 members student మరి జనవరి 2025కి రిజిస్టర్ చేసుకోవడం జరిగింది. ఈ 13,20,000 ఎంతమంది పెరిగారు ఈ సెషన్ 1లో? మరి జనవరి సెషన్కి ఎంతమంది పెరిగారు లాస్ట్ ఇయర్తో కంపేర్ చేసి చూసినట్టయితే, మరి డేటా లాస్ట్ ఇయర్తో మరి 2024లో అయితే 12,31,000, ఇప్పుడు ఎంత పెరిగారు? 13,20,000. మరి ఇది పెరుగుతుంది. ఓన్లీ సెషన్ 1. మనం సెషన్ 2తో కంపేర్ చేసినట్టయితే లాస్ట్ ఇయర్ 2025 సెషన్ 2లో కూడా 14 లక్షల మంది పెరిగారు. మరి దీనిలో చూసినట్టయితే మరి 12 lakh మరి ఆల్మోస్ట్ 1 lakh మంది పెరిగినట్టు జరుగుతుంది. 1 lakh competition అయితే రాబోతుంది. ప్రతి ఒక్కళ్ళు కూడా లాస్ట్ ఇయర్ జనవరి 2024కి మరి ఈ సంవత్సరం జనవరి 2025 మధ్య difference JEE students main students ఎంతమంది పెరిగారు? 1 lakh students మీద పెరిగినట్టున్నారు. ఈ 1 lakh students కూడా పెరిగినట్టయితే ఈ వీళ్ళల్లో మరి ప్రతి ఒక్కరు కూడా మరి చదివే వాళ్ళు అయితే ఇబ్బంది పడాల్సిన అవసరం లేదు. ఎందుకంటే మరి బాగా మంచి మరి తెలివి గల పిల్లలైతే మరి ఆంధ్రప్రదేశ్ మన తెలుగు వాళ్ళకైతే ఇబ్బంది ఏమి లేదని నేను చెప్తున్నాను. తెలుగు వాళ్ళు కూడా మరి జీనియస్గా ఉన్నారు. మరి తెలంగాణ స్టూడెంట్స్ కానీ హైదరాబాద్లో ఉన్నారు వాళ్ళు కానీ, అదేవిధంగా ఆంధ్రప్రదేశ్ పిల్లలు కానీ మంచి టాలెంటెడ్ పీపుల్ ఉన్నారు మనకి. ఎందుకంటే intermediate syllabus almost equal to JEE main సిలబస్గా ఉందన్నమాట మనకి. మరి వేరే కర్ణాటక కానీ తమిళనాడు కానీ డిఫరెన్స్ చూసినట్టు వాళ్ళ సిలబస్ కొద్దిగా మిస్ మ్యాచ్ అవుతుంది, మన సిలబస్ JEE మెయిన్కి కొద్దిగా మ్యాచ్ అవుతూ జరుగుతుంది. అందుకని కొంతమంది మనకి కాంపిటీషన్ పెరిగినా మనకి ఇబ్బంది లేదు. ఈ 1 lakh మన డిఫరెన్స్ కనపడుతుంది కదా, ఈ 1 lakh డిఫరెన్స్లో ఆల్మోస్ట్ ఆల్ నేను అనుకోవటం ఒక 50,000 వరకు మరి యాబ్సెంట్ అవుతారని మనం అనుకుంటున్నాం. మరి మా అయితే పెరిగితే లాస్ట్ ఇయర్ కంటే 12 lakh మరి మరి లాస్ట్ ఇయర్ కంటే మనకి 12,50,70,000 మరి అటెండెన్స్ అయితే ఉంటుందని నేను భావిస్తున్నాను. 12,70,000 వరకు మరి స్టూడెంట్స్ అయితే మన ఆంధ్రప్రదేశ్, మరి తెలంగాణ, మరి అదేవిధంగా మరి ఆల్ ఓవర్ ఇండియాలో 12,70,000 స్టూడెంట్స్ వరకు రాస్తారని మరి నేను భావిస్తున్నాను. మరి అదేవిధంగా మనకి ఇంకా ఎగ్జాక్ట్గా క్లియర్ కట్గా డేటా అయితే ఎన్టీఏ నుంచి రాలేదు, కానీ ఇది లాస్ట్ ఇయర్ ఎన్టీఏ డేటా ఇది. మరి ఈ సంవత్సరం అయితే 12,70,000 వరకు అయితే స్టూడెంట్స్ మరి అటెండెన్స్ అయితే పడిద్ది. ఎందుకంటే మన అటెండెన్స్ పడిన వాళ్ళే ఇప్పుడు కోటి మంది రిజిస్టర్ చేసుకోవచ్చు, మరి 20 లక్షలు రిజిస్టర్ చేసుకోవచ్చు, 30 ల్యాక్స్ రిజిస్టర్ చేసుకోవచ్చు. కానీ మనకి ఎంతమంది రాస్తున్నారు అనేది ఇంపార్టెంట్. కాబట్టి 12,70,000 వరకు మరి 13,20,000 వరకు అయితే మరి స్టూడెంట్స్ అయితే రిజిస్టర్ చేసుకున్నారు. కానీ ఇవన్నీ తీసివేస్తే 12,70,000 అంటే ఒక 50,000 వరకు తగ్గుతారు. 12,70,000 వరకు స్టూడెంట్స్ అయితే అటెండెన్స్ అయ్యే అవకాశం ఉంది. కాకపోతే కొద్దిగా కాంపిటీషన్ పెరగటం మాట నిజమే, కానీ మరి దీనివల్ల మనకి తెలంగాణ, ఆంధ్రప్రదేశ్ పిల్లలకు వచ్చిన నష్టమేం లేదు. ప్రతి ఒక్కళ్ళు చదవండి, చదివితే మరి మనకి నష్టమేం లేదు. కాబట్టి కాంపిటీషన్ వల్ల కాంపిటేటివ్ స్పిరిట్ డెవలప్ అవ్వాలి ప్రతి ఒక్కరికి. కాంపిటేటివ్ స్పిరిట్ డెవలప్ చేసుకొని ప్రతి ఒక్కళ్ళు ఎన్సీఈఆర్టీ సిలబస్ మనకి 300 కనీసం 250, 200 మార్క్స్ తెచ్చుకోవడానికి ట్రై చేయండి. మరి students and parents all the best చెప్తున్నాను. Thank you, bye.